mangalagiri మార్కెట్ యార్డులో శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ఆధ్వర్యాన జరిగిన యోగ శిక్షణా శిబిరం ముగింపు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కేంద్రం శ్రీ యథాశక్తి యోగి గురూజీ గురప్ప తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మార్కెట్ యార్డు ప్రాంగణంలో నిడమర్రు రోడ్డు నందు వెంచేసి ఉన్న మార్కెట్ యార్డు ప్రాంగణంలో ఈరోజు mangalagiriలో 188వ యోగ శిక్షణ శిబిరం పూజ్య గురుదేవులు శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీ గారి ఆశీస్సులతో ముగింపు ఆనంద మహోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ఈ శిబిరంలో 42 మంది సాధకులు చేరటం జరిగింది. విశేషంగా 30 మంది మహిళలే ఈ శిబిరంలో చేరి విజయవంతంగా ఈ శిబిరాన్ని నిర్వహించడం కూడా జరిగింది. ఇక్కడ మార్కెట్ యార్డు ప్రాంగణంలో మరలా మరలా శిబిరాలు నిర్వహిస్తూ ఉంటాము. ఈ సదవకాశాన్ని ప్రాంతవాసులందరూ కూడా వినియోగించుకొని యోగ సాధన ద్వారా ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పొందాలని ఆశిస్తూ.